ఈరోజు పార్టీ ఆర్గనైజేషన్ మీద కొరియన్ కమిటీ అడుగుతున్నటువంటి ప్రశ్నల్లో పార్టీ ఎందుకు ఓడిపోయింది రంగారెడ్డి జిల్లాలో, హైదరాబాద్ జిల్లాలో, దానికి కారణాలు ఏందని అడిగారు. మేము కూడా కొన్ని కారణాలు చెప్పాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ రంగారెడ్డి జనాభా 43% రెండు జిల్లాలలో ఉంది, 57% మిగతా 7 జిల్లాలలో ఉంది. రేపు రాబోయేటువంటి రోజుల్లో రంగారెడ్డి హైదరాబాద్లో ఇంకొక 10-12 సీట్లు 26లో పెరగబోతున్నాయి. ఇప్పటికే రంగారెడ్డిలో ఉన్నటువంటి 2 పార్లమెంట్లు, హైదరాబాద్లో ఉండే 2 పార్లమెంట్లు మేము దరిదాపుల్లో కూడా లేకుండా ఈరోజు పార్టీ క్యాడర్ను మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. రేపు రాబోయేటువంటి రోజుల్లో లోకల్ బాడీ GHMC వస్తుంది, లోకల్ బాడీ పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తాయి. రేపు జరిగే ఎన్నికల కన్నా నష్టం కాకుండా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ప్రభుత్వం వచ్చినాక కూడా ప్రాతినిధ్యం లేకుండా పోయింది కాబట్టి న్యాయంగా రేపు అధిష్టాన వర్గానికి ఇక్కడ పోవడానికి కారణాలేంది, ఇక్కడ ఆర్గనైజేషన్ ఎందుకు లేదు? 10 జిల్లాలలో 12 మంది మంత్రులు ఉంటే ఈ 2 జిల్లాలలో ఒక్కరు కూడా లేకుండా 10 జిల్లాలు ఉన్నాయి, అందులో 7 జిల్లాలలోనే మంత్రులు ఉన్నారు. మిగతా 2 జిల్లాలు అంటే 43% ఉండే పాపులేషన్లో ఒక్కరు కూడా ప్రజా ప్రతినిధులు లేరు అంటే, మంత్రివర్గంలో లేరు అంటే, మరి 43%కి ఈ ప్రభుత్వంలో 43% వచ్చింది కాబట్టి ప్రజలంతా కోరుకుంటున్నారు. రంగారెడ్డి హైదరాబాద్లో గతంలో 6 మంది మంత్రులు ఉండ్రి, కనీసం ఒక్కరు కూడా లేకుంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు అక్కడ వాళ్ళతో మాకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చేవెళ్ళ పార్లమెంట్ కానీ, మల్కాజ్గిరి పార్లమెంట్ కానీ, సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ 21 నియోజకవర్గాల్లో ఇప్పుడు మాకు బీజేపీ ఉంది, 7 నియోజకవర్గాల్లో ఎంఐఎం ఉంది. మరి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాము కాబట్టి తప్పకుండా రేపు రాబోయేటువంటి క్యాబినెట్లో మీరు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, మేము అడగడం లేదు దానికి. కానీ ప్రాతినిధ్యం లేకుంటే పార్టీకి నష్టం జరుగుతుంది. పార్టీ నష్టపోవద్దు అంటే ముందు 10 జిల్లాలకు ప్రాతినిధ్యం ఇవ్వండి, మిగతాది మీరు ఎవరికి ఇచ్చినా మీరు చూడండి, పాపులేషన్ను ఆధారంగానే ఇవ్వండి, అందరికీ సమాన న్యాయం చేయండి అని అందరం కలిసి కూడా చెప్పినాం, నేను కూడా చెప్పిన. కాబట్టి రేపు తప్పకుండా మా అధిష్టాన వర్గం రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు న్యాయం చేస్తారని కోరుతున్నా.